గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పిలుపిచ్చారు. అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే కూడా నిర్వహించండి అని చెప్పడం జరిగింది. మన నాయకులు కార్యకర్తల యొక్క సహకారంతో మన నాగేంద్ర ఎంతో అభిమానంతో మరి మనం ఇచ్చింది తక్కువ, అతను పెట్టింది ఎక్కువ, చాలా చక్కగా పెళ్లి భోజనాల్లాగా ఏర్పాటు చేశాడు. ఇప్పటిదాకా కూడా రేపు మళ్ళీ గవర్నమెంట్ ప్రారంభించేదాకా కూడా దాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు కలెక్టర్ గారి చేతుల మీదుగా నాగేంద్రని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అందరూ.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.